ఉండలేదండి. భక్తుడు ఏం చేస్తున్నాడంటే పిల్లలకు చెప్పుకున్నాడు. పిల్లలకు చెప్పుకున్న తర్వాత దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా నా కుటుంబము నీ సన్నిధి నుంచి ఎన్నటి తప్పి పోకూడదు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఇంకోసారి చెప్తా, హల్లెలూయా. ఈరోజు పిల్లల కోసం ప్రార్థన చేసేవారైతే చాలామంది లేనే లేరు. ఎందుకంటే ఒకవేళ పిల్లల కోసం ప్రార్థన చేస్తే పిల్లలు కూడా దేవుని యొక్క మందిరంలో ఉండేవారు ఈరోజు. పిల్లలు కూడా దేవుని సన్నిధికి వచ్చేవారు ఈరోజు. పిల్లలు కూడా బైబిల్ పట్టుకుని వచ్చేవారు ఈరోజు. పిల్లలు కూడా వాయిద్యాలు వచ్చేవారు ఈరోజు. పిల్లలు కూడా పాటలు పాడేవారు ఈరోజు. పిల్లలు కూడా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వినేవారు. చాలామంది అంటారు ఉంటారు, ఏమంటారంటే ఎక్కువసేపు కూర్చోలేరయ్యా అంటే, నరకంలో కూడా ఎక్కువసేపు కూర్చోవడం లేను అంటే దేవుడు ఒప్పుకోడు. అందుకే బైబిల్ చెప్తుంది, ఒక్కసారి నరకంలో పడితే అక్కడి నుంచి బయటికి రావడానికి అవకాశము లేదు. హల్లెలూయా.